అయితే ఈ మధ్య మీరు చూస్తే గవర్నమెంట్ కాళేశ్వరం వాడకుండానే పంట పండింది అని ఒక గోబెల్స్ ప్రచారం చేస్తున్నారు కాంగ్రెస్ నాయకులు. ముఖ్యంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి, Revanth Reddy పదే పదే గోబెల్స్ ప్రచారం చేస్తున్నారు. అది కాళేశ్వరం వాడకుండా కాదు, మనకు ఈసారి మంచి వర్షాలు పడ్డాయి. నార్మల్ రెయిన్ఫాల్ కంటే లాస్ట్ ఇయర్ ఎక్సెస్ రెయిన్ఫాల్ ఉంది Telangana లో. అందువల్ల వర్షాలు బాగా పడడం వల్ల ఏమైంది, ఎస్ఆర్ఎస్పి నుంచి మిడ్ మానేరుకు నీళ్లు తెచ్చుకున్నాం. మిడ్ మానేరులో పంపు చేసి అన్నపూర్ణ, రంగనాయక సాగర్, మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్ ఇవన్నీ కూడా నింపినాం ఈసారి. సో అన్నపూర్ణ కింద పంట పండింది, రంగనాయక సాగర్ కింద 1,00,000 ఎకరాల పంట పండింది, మిడ్ మానేరు కింద 70-80 వేల ఎకరాల పంట పండింది, కొండపోచమ్మ సాగర్ కింద కూడా పంట పండింది. అంటే మరి ఇదంతా కాళేశ్వరంలో భాగం కాదా? వర్షాలు బాగా పడ్డాయి కనుక మనం ఇక్కడ మోటార్లు ఆన్ చేయకుండా డైరెక్ట్ ఎస్ఆర్ఎస్పి నుంచి మిడ్ మానేరుకు వచ్చినాయి. సో మిడ్ మానేరులో మోటార్లు నడిపినామంటే ఇది కాళేశ్వరంలో అంతర్భాగం. ఇక్కడ కాళేశ్వరం ప్రాజెక్టులో కట్టిన మోటార్లతోనే అన్నపూర్ణకు నీళ్ళు వచ్చినాయి, అన్నపూర్ణలో పెట్టిన మోటార్లతో రంగనాయక సాగర్ నీళ్ళు వచ్చినాయి, రంగనాయక సాగర్లో మోటార్లు నడిపితే మల్లన్న సాగర్ నీళ్ళు వచ్చినాయి, మల్లన్న సాగర్లో మోటార్ నడిపితే కొండపోచమ్మ సాగర్కు నీళ్ళు వచ్చినాయి. ఈ వ్యవస్థ అంతా కూడా పనిచేయడం వల్లనే పంట పండింది. మొదటి పంటకు, రెండవ పంటకు. ఇక్కడ దుబ్బాక శాసనసభ్యులు ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు. వారికి మల్లన్న సాగర్ నుంచి దాదాపు వారి నియోజకవర్గంలో కొన్ని వందల చెరువులు, చెక్ డ్యాములు నింపితే అద్భుతమైన పంట పండింది. మెదక్ మాజీ ఎమ్మెల్యే పద్మాదేవేందర్ రెడ్డి గారు ఉన్నారు. ఇదే మల్లన్న సాగర్ నుంచి రామాయంపేట కెనాల్ ద్వారా నీళ్లు ఇస్తే కొన్ని వేల ఎకరాల్లో దుబ్బాక, మెదక్ నియోజకవర్గంలో పంట పండింది. కొండపోచమ్మ సాగర్ నుంచి ఇటు యాదగిరిగుట్ట, ఆలేరు నియోజకవర్గానికి, గజ్వేల్ నియోజకవర్గానికి ఇవాళ నీళ్లు పోయినాయి అంటే గోదావరి నీళ్లు కొండపోచమ్మ నుంచి యాసంగిలో నీళ్లు వదిలిండ్రు. సుంతాల మహేందర్ రెడ్డి గారు ఉన్నారు. అక్కడ కొత్త గెలిచిన ఎమ్మెల్యే పోయి ఆ నీళ్ళ కొబ్బరికాయలు కొట్టుండే. ఎక్కడి ఆ నీళ్లు? కొండపోచమ్మ సాగర్కు నీళ్ళు ఎక్కడి నుంచి వచ్చినాయి? Kondapochamma Sagar is part of Kaleshwaram. Kaleshwaram నీళ్ళు అక్కడికి వచ్చినాయి కనుక అక్కడి నుంచి కెనాల్ ద్వారా ఆలేరు నియోజకవర్గంలో మన యాసంగి పంటకు నీళ్ళు ఇచ్చినాము, సిద్దిపేట నియోజకవర్గానికి నీళ్ళు ఇచ్చినాము, సిరిసిల్ల నియోజకవర్గానికి నీళ్ళు ఇచ్చినాము. అట్లా కొన్ని లక్షల ఎకరాల్లో కాళేశ్వరం ద్వారా మొన్న పంట పండింది. అయితే వీళ్ళేం ప్రచారం చేస్తుండ్రు? కాళేశ్వరం వాడకుండానే పంట పండిందని దుష్ప్రచారం చేస్తున్నారు. ఇవన్నీ కూడా కాళేశ్వరంలో అంతర్భాగం. అయితే ఈసారి మనకు ఎల్లంపల్లిలో మంచి నీళ్ళు వచ్చినాయి కడెం నుంచి. సో ఎల్లంపల్లి మోటార్లు రన్ చేసి ఎల్లంపల్లి ద్వారా కాళేశ్వరం సిస్టమ్ పనిచేసింది, మిడ్మానేర్ ద్వారా కాళేశ్వరం సిస్టమ్ పనిచేసింది. ఈ రెండు సిస్టమ్లు వాడడం వల్ల ఈసారి బ్రహ్మాండమైనటువంటి పంటలు పండినాయి. వేలాది చెరువులు నింపినాం, వందలాది చెక్ డ్యాములు నింపినాం, నేరుగా కెనాల్స్ ద్వారా కూడా వేలాది ఎకరాలకు, లక్షలాది ఎకరాలకు కాళేశ్వరం ద్వారా ఈసారి నీళ్ళు ఇచ్చినాం. అయితే this year is a good year.
వర్షాలు బాగుపడడం వల్ల మనము మిడ్ మానేర్ ఎల్లంపల్లి నుంచి మాత్రమే కాళేశ్వరం సిస్టమ్ నడుపుకున్నాము, దాని ద్వారా పంట పండింది. సో ఇప్పటిదాకా జరిగిన ప్రచారం ఏదైతే ఉందో వీళ్ళు రేవంత్ కానీ ఉత్తమ్ గారు చేసేది పూర్తిగా కాళేశ్వరం లేకుండా పంట పండింది అనేటువంటిది పూర్తిగా సత్యదూరమైనటువంటిది. So Kaleshwaram has 3 sources. మంచి వర్షాలు పడితే ఎస్ఆర్ఎస్పి మిడ్ మానేర్ నుంచి సిస్టమ్ నడుపుతాం, యావరేజ్ రెయిన్ఫాల్ ఉంటే ఎల్లంపల్లి మిడ్ మానేర్ సిస్టమ్ నడుపుతాం, బ్యాడ్ ఇయర్ అయితే వర్స్ట్ ఇయర్ అయితే కూడా మనము మేడిగడ్డ నుంచి నీళ్లు తీసుకోవడానికి there are 3 systems. Current bill మీద కూడా కొందరు మాట్లాడుతుంటారు. వర్స్ట్ ఇయర్ మాత్రమే మనము Medigadda to Annaram, Annaram to Sundilla, Sundilla to Yellampalli, Yellampalli to Mid Manair మొత్తం సిస్టమ్ నడుపుతాం. సో గుడ్ ఇయర్ ఉన్నప్పుడు ఏమవుతుంది, ఓన్లీ 50% ఆఫ్ the Motors మాత్రమే నడుపుతాం మంచి వర్షపాతం ఉంటే. యావరేజ్ ఉంటే మనకు ఎల్లంపల్లి నుంచి నడుపుతాం, బ్యాడ్ ఇయర్ ఉంటే మేడిగడ్డ నుంచి నడుపుతాం. సో అందువల్ల కాళేశ్వరంకు 3 సోర్సెస్ ఉన్నాయి. సో ఈ సంవత్సరం కూడా కాళేశ్వరంతోని వానకాలం పంట పండింది, యాసంగి పంట పండింది, భూగర్భ జలాలు పెరిగినాయి. మొన్నటిదాకా ఏదైతే కాంగ్రెస్ పార్టీ కాళేశ్వరం లేకుండా పంట పండిందని చెప్పిందంతా కూడా పూర్తిగా సత్యదూరమైనటువంటి విషయం. ఇన్ఫ్యాక్ట్ బీఆర్ఎస్ గవర్నమెంట్ రాకముందు ప్రాజెక్టుల ద్వారా చెరువులు నింపే ఫెసిలిటీ లేదు. కానీ కేసీఆర్ గారు నిర్ణయం తీసుకొని దాదాపు 3200 తూములు కెనాల్స్కు పెట్టి వేలాది చెరువులు నింపేటువంటి ఒక కీలకమైన నిర్ణయం ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకున్నది. అందువల్లనే ఇప్పుడు ఈ ఫ్లడ్ ఫ్లో కెనాల్ ఇది కూడా ఒక రిజర్వాయర్గా మారిపోయి ఈ ఫ్లడ్ ఫ్లో కెనాల్కు రెండు వైపులా చొప్పదండి, జగిత్యాల, కోరుట్ల నియోజకవర్గంలో ఈ ఫ్లడ్ ఫ్లో ద్వారా కూడా పెద్ద ఎత్తున చెరువులు నింపే కార్యక్రమం కూడా జరిగింది. వాగుల్లో కూడా ముఖ్యంగా మొన్న కూడా నేను పంపినాం. ఈ మన మిడ్ మానేర్ నుంచి మొన్న ఎండాకాలం దుబ్బాక నియోజకవర్గంలోని కూడవెల్లి వాగు నీళ్లు వదిలితే మన ముస్తాబాద్లోని అప్పర్ మానేర్ ప్రాజెక్టు నిండింది. అదేవిధంగా మా కొండపోచమ్మ సాగర్ నుంచి హల్దీ వాగులో నీళ్లు వదిలితే నర్సాపూర్ నియోజకవర్గం సునీతా లక్ష్మారెడ్డి గారి నియోజకవర్గంలో దాదాపు పదుల సంఖ్యలో చెక్ డ్యాంలలో వెల్దుర్తి, కొల్చారం, కౌడిపల్లి ఆయా మండలాలకు నీళ్లు వెళ్ళి బ్రహ్మాండంగా ఆ ప్రాంతంలో పంటలు పండినాయి. మన యాసంగిలో కూడా పంటలు పండినాయి. సో కాళేశ్వరం ద్వారా మనము యాసంగిలో కూడా బ్రహ్మాండమైనటువంటి పంటలు పండినాయి. సో కాళేశ్వరం వాడకుండా పంట పండిందని కాంగ్రెస్ చేస్తున్న దుష్ప్రచారం పూర్తిగా సత్యదూరమైనటువంటిది.